యటి నట్టేసింది ఎవరే ఐ వన్ గో బ్యాక్ బహార్ టెండర్ మీద అందుకే కట్టేసాడు అప్పుడు అప్పుడు వారి మొహం చూడాలి లక్ష్టిలాగా వన్మోర్ నో కాదు నువ్వు మొన్నటి దాకా పప్పు అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు లాస్ పనిపించేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది బుజ్జు కన్నా మనల్ని ఇంకా రానివ్వరు మనం ఇంటికెళ్ళి అరే నాకు ఇంట్లో ఉన్న ముగ్గుడు కాదు కావాల్సింది అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారం అవసరం లేని అసాధ్యుడు శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకొకటి కావాలని అడుగుతున్నాను ఎవడరా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆశారా బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తుంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ ధన్య తెలిసిందనుకో మీరు పక్క స్ప్రో స్టిప్పర్ని బుక్ చేసుకుందమ్మా పిచ్చి చీప్ అంటా ఎస్

హలో అని బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట ఓకే కట్ట వాడికి కరంట్ ఉండర్లింగ్ స్వైప్ షారూఖ్ అలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు వై నాకు చేతికి వాచ్ ఉంది ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు నాకు ఓకేనా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు ఇదంతా కాదు నీకు నచ్చాడు చెప్పు నాకొకే బుక్ చేసుకో ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏంటి నాకోసం వెయిటింగ్ చెప్పు ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టును ఇదిగో లోపలికి బొమ్మ ఏంట్రాసేది దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయా హ్మ్ ఇట్ గో నుపో చెప్పే అని ఆ ఇపో నా పాకరా ఆ వాంగతలా ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్ళి కాసేపు కసే నేను రోజు బొమ్మ వేసుకోవాలి

నేను చూస్తా హలో కరెట రా తినిస్తాం ముందు నేను హో గాడు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలకి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా కద కదకి ఎక్కడికి కమీద మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్నపిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్ Mar, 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 deu ler, eh, rabe. ఏం జరుగుతుందో విన్నాం చిక్ తొప్పేసేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది తెలీదా తెలియదాంపదీసి వాడు తేడగడ ఏంటి తినమ్మా ఆ బ్రోకర్ గారు మనల్ని చీట్ చేసి తేడా కనిపంపినట్టు పంపినట్టున్నాడు అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్రా చెప్పు చెప్తావా ట్రిక్కర్ నొక్కమాట దానికోసం ఏకంగా కన్ను ఎమోషనల్ అయిపోతుంది ఏంటి చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా నేను నాకు ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని చివరికి పీడ్ ఫోటోస్ కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

ఏంటి అలా కొట్టేసా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు అలా ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒక్కే ఆధారం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అద్దే ఇంపార్టెంట్ ఈ ముందు ఇక్కడ మాట్లాడు హలో ఎవరో అయితే ఏంటి చిల్ల ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా

సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వీ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి గుండెల మీద గన్ వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీలో చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా

బయట పడేద్దా విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో ఓ నూనె అది నా సూట్ కేస్ నేను ఇవ్వ నువ్వు ఆడికోడి చెబేది కూడా నువ్వే కదా ఓతో సైడ్ టైమెన్షన్ ట్వంటీ ఫైవ్ వాడు దాంట్లో పడతాడు అంటావా నాకు అని ఆ సూట్ కేసులో ఆడతో పాటు నిన్ను కప్పెట్టేస్తాను ఇంత అయిడున్నాడంటే బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా మీరిద్దరూ ఉంటారుగా లేదు ప్లీజ్ తీసుకెళ్ళాలి లిసన్ అందరూ రిలాక్స్డ్గా ఉండండి డోంట్ గెట్ టెన్స్ అండ్ ప్లీజ్ ప్లీజ్ ఓవర్ రియా ప్లీజ్

హోటల్ ఫుల్ బిజీరా పెళ్ళిళ్ళి సీజను అస్సలు ఎక్స్క్యూజ్ మీ

మా అందరిది హైదరాబాద్ సార్ తను పెళ్ళి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్ సో తను పూణె నుండి మేము హైదరాబాద్ నుండి యూరప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్ళి కోసం గోవా వచ్చాం సార్ అది పెళ్లికి వస్తే అనవసరం అనుమానిస్తాం మీరు వెళ్ళండి మ్యామ్ ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్లికి వచ్చిన మొహల్లో లేరు నువ్వు ప్రతిదీ భూతత్వంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగ ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకు నేను ఫ్రెండ్లా మాట్లాడలేదు ఆన్ డ్యూటీ çek çeyrek <laughs> ఏమైంది అలా నిలబడి చూస్తున్నా నా నాకెందుకో ఈ రూమ్కెవరో వచ్చి వెళ్ళేటట్టు అనిపిస్తుంది నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ స్లిప్పర్గాడు చచ్చేదాకా తీసుకొచ్చా సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ డోంటుంది సేమ్ థింగ్ మేము చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నాకు ఏదో ఇల్లు కలద్దు అన్న మూయ్ నూరు మూయ్ మూసుకుని కిస్ పడిసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఇలా మద్దవన్ తెచ్చుకున్నామే